Hello everyone, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం శ్రీవారి పాదాలకైతే వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్న వీడియో అన్నమాట శ్రీవారి పాదాలు. సో ఇదంతా కార్ పార్కింగ్సే, అదే వెహికల్స్ పార్కింగ్. అందులో ట్యాక్సీ మెంబర్స్ ఉన్నారు, అలానే నార్మల్ ఓన్ కార్స్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. శ్రీవారు వైకుంఠం నుండి తొలిసారిగా భూమి మీదకి ఆ మహాలక్ష్మి దేవిని వెతుక్కుంటూ మొదటి అడుగు ఈ narayanadri పర్వతం మీదే వేశారని అంటారండి. సుమారుగా ఇది శ్రీవారి ఆలయానికి 4 కిలోమీటర్ల దూరంగా అయితే ఉంటుందండి. ఇక్కడికి మనం ఓన్ వెహికల్స్ మీద కూడా రావచ్చు, అలానే ట్యాక్సీస్ ఉంటాయి. సో ఇంకా అక్కడ వెహికల్స్ పెట్టి ఇలా నడుచుకుంటూ రావాలి. అండ్ మధ్యలో అయితే షాపింగ్స్ ఉంటాయి, అలానే ఫొటోస్ కూడా తీస్తారనమాట. నీట్గా భలే వస్తాయి. సో చూస్తున్నారు కదా, దగ్గరలోకి అయితే వచ్చేసాం మనం. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు అనమాట సెట్, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తులసిమాల అలా. సో ఇంక ఇక్కడ వచ్చేసి చూసినాక ఇదే అండి సెట్ అని చెప్పాను కదా. సో ఇంకా అలా మెట్లు అయితే అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎల్లో కలర్గా అందరూ పైకి వెళ్తున్నారు, అదే అన్నమాట శ్రీవారి పాదాలను చూడడానికి, దండం దర్శించుకోవడానికి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఏం తెలుసా, ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ కొట్టే స్థలం అన్నమాట. అలానే దీపం కూడా వెలిగించారు చూసారా, హారతి లాంటిది. తులసిమాల అయితే పాదాల దగ్గర వేస్తారు, అలానే ఇక్కడ కూడా వేస్తారు. చూస్తున్నారు కదా మీరు, ఇదిగోండి. ఇంకా అలా వెళ్ళేదారి అనమాట. వచ్చేస్తున్నారు కదా, అది వచ్చేదారి బాగుంది కదా. <laughs> నేనే అన్నమాట చూస్తున్నాను చుట్టూ నార్మల్గా చూస్తున్నారు కదా, అది అలా చూస్తూ ఉండిపోయాను ఎటుకాసో. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి మళ్ళీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి నామాలు, లక్ష్మీనామం. ఇక్కడ వచ్చేసి జస్ట్ 10 రూపీస్ మాత్రమే. ఇంకా చూసారా, ఇదిగోండి orange colour orange colour matching అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా దేవుడికి అయితే ఇక్కడ మాల అయితే వేస్తున్నాను, తులసి మాల, I mean తులసి మాతని. ఇంకా చూసేయండి.
అండ్ అలానే ఇక్కడ ముడుపులు అయితే కడతారనమాట, కడితే మంచిదంట. ఇప్పుడు వచ్చేసి మనం దర్శించుకోవడానికి అయితే వచ్చేసామండి స్వామివారి పాదాలని. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ బాక్స్లో ఉంది కదా, అదే సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు కడిగిన పాదాలండి ఇదే, ఇవేనండి. అలాగే ఈ పాదాలను బ్రహ్మదేవుడు స్వయంగా కడిగారని, అందుకే ఈ పాదాలను బ్రహ్మ కడిగిన పాదాలు అని అంటారండి. చూస్తున్నారు కదా, అదిగోండి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు శ్రీనివాసునిగా మొదటి పాదాలు ఈ కొండ శిఖరంపైనే వేశారని, అందుకే ఈ పర్వతంను narayanadri పర్వతం అని పిలుస్తారండి. ఇక్కడున్న పర్వతాలలో అత్యంత ఎత్తైన పర్వతం అండి ఈ narayanadri పర్వతం. చూస్తున్నారు కదా, స్వామివారి ఆలయంని కూడా మనం చూడవచ్చు. ఇదిగోండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా. స్వామివారి దర్శనం అయిపోయాక చుట్టుపక్కల ఉన్న పాయింట్స్ అన్నీ చూడండి. అవేనండి శిలాతోరణం, చక్రతీర్థం, పాప వినాశనం, ఆకాశగంగ. ఇవన్నీ కూడా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు దర్శించుకోవచ్చండి మనం. కొండ మీద పాయింట్స్ అన్ని దర్శించుకోవడం అయితే అయిపోయిందండి. అండ్ ఇప్పుడు వచ్చేసి హోటల్కి అయితే వచ్చాం. మీరు ఆల్రెడీ చూసుంటే మా రూమ్స్ పక్కనే హోటల్ ఉంటుంది కదా, ముందు వ్లాగ్స్ చూసుంటే మీకు తెలుస్తుంది, tirumala vlogs. అక్కడైతే మినీ మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నైట్ అనమాట నూడిల్స్. సో ఇంకా ఇది వచ్చేసి షాపింగ్ చేద్దాం అండ్ మీకు చూపిద్దాం కదా అని చెప్పి నేను వచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా అలా బ్యాంగిల్స్ని అయితే చూస్తున్నా. ఇది వచ్చేసి ఏంటనుకుంటున్నారా, లాస్ట్ అనమాట, tirumalaలో లాస్ట్ వ్లాగ్ ఇదే. ఇంకా షాపింగ్ అంతా చేస్తాను, జస్ట్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా బ్యాంగిల్స్ కొన్నాను.
ఆల్రెడీ చక్రతీర్థం, శిలాతోరణం అన్నిట్లో ఎక్కువ షాపింగ్ చేశాను కదా. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా 9:59 కొండ కిందకైతే దిగుతున్నాము. ఇంకా రూమ్ వెకేట్ చేసి ఇంకా కొండ కిందకైతే దిగుతున్నాం. అంతలోనే ఇక్కడ చూస్తున్నారు కదా, కొండ ఎక్కే వాళ్ళు ఇలా ఎక్కుతున్నారు ఈ టైంలో కూడా. మెట్ల మార్గంలో వెళ్ళే వాళ్ళు కూడా. ఇదంతా డే 3 వ్లాగేనండి. చూస్తున్నారా, ఇక్కడ హనుమాన్ ఉంటారు కదా, దండం పెట్టేసుకోండి. అండ్ రూమ్ వెకేట్ చేసి tirumala కిందకి దిగిపోతున్నాం, ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నైల్లో అయితే చూస్తుంటే వావ్, పైనుంచి వ్యూ భలే ఉందన్నమాట. ఫుల్ Tirupati అదిరిపోయింది. ఇంకా శ్రీకాళహస్తికి అయితే వెళ్తున్నాము. మరి tirumalaకి వచ్చి ఇంకా మరి శ్రీకాళహస్తిని కూడా దర్శించుకోవాలి కదా, సో వచ్చేసాం. ఇదిగోండి కాళహస్తికి అయితే వచ్చేసాం. చూస్తున్నారా బోర్డు, వే టు టెంపుల్ అన్నమాట. దేవస్థానంకి వెళ్ళే దారి 500 మీటర్స్. ఇక్కడ నుంచి స్వామివారు భలే కనిపిస్తారు తెలుసా, శివుడు పార్వతి, శివుడు పార్వతీదేవి అదిగోండి భలే కనిపిస్తారు కొండపైన, ఎంత బాగున్నారో కదా. అండ్ ఇక్కడితో డే 3 వ్లాగ్ అయితే ఇదన్నమాట. అదిగోండి టెంపుల్ అన్నమాట. సో ఇదంతా రివర్, బట్ నైట్ టైం మళ్ళీ మీకు కనిపించట్లేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇదంతా కార్ పార్కింగ్ ఈ రిసార్ట్కి. అండ్ అలానే ఇక్కడ రూమ్ టూర్ అయితే తీసాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, మీ అందరికీ ఉపయోగపడుతుంది. కాళహస్తి వస్తే ఏ రూమ్ బెస్ట్ అని. థర్డ్ డేనే tirumalaలో ఉన్న కొండ మీద పాయింట్స్ అన్నీ చూసాము. ఆ రోజు రాత్రే కాళహస్తికి అయితే బయలుదేరామండి. సో ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching.